నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడంతో బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న జూనియర్ ఎన్టీఆర్. బాలకృష్ణ గారికి ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ అవార్డు లభించడంతో ఎన్టీఆర్ అభినందనలు తెలిపారు. తాజాగా బాలయ్యకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది. ఈ క్రమంలో తెలుగు చిత్ర పరిశ్రమలోని ప్రముఖులంతా బాలయ్యకు శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు. కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్ వంటి నందమూరి కుటుంబ సభ్యులు బాలయ్యకి శుభాకాంక్షలు తెలుపుతూ చాలా చాలా సంతోషాన్ని సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తన బాబాయ్కి ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ అవార్డు వచ్చిందని తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ తన బాబాయ్ అయిన నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్నారట. ఇక ఆయన మాట్లాడుతూ, పద్మభూషణ్ అవార్డు సత్కరించినందుకు నాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది మా బాబాయ్కి. ఇక నందమూరి బాలకృష్ణ సినీ రంగానికి చేసిన ఎనలేని సేవలకు, నిర్విరామ ప్రజాసేవకు ఈ అవార్డు నిదర్శనమని దేవర నటుడు పేర్కొన్నాడు. ప్రస్తుతం బాలకృష్ణ గారికి ఎన్టీఆర్ అభినందనలు అందడంతో ఒక పక్క నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు, మరొక పక్క ఎన్టీఆర్ అభిమానులు చాలా చాలా సంతోషాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. బాలయ్యకు పద్మభూషణ్ అవార్డు రావడం పట్ల తెలుగు సినీ ప్రముఖులు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సినీ నటుడు, హిందూపురం ఎమ్మెల్యేకు దర్శకులు, నిర్మాతలు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు. అందులో ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్ ఇలా తన బాబాయ్ గురించి పొగుడుతూ ఇంత అద్భుతంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలపడంతో అందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఏదైతేనేం ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళడం మాత్రమే కాకుండా బాలకృష్ణ గారికి ఇలాంటి మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలపడం అందరిలో కూడా చాలా సంతోషాన్ని నింపుతుందని చెప్పాలి.